అనుకున్నంతే అయిందంట. ఇంకా ఏం చెప్తాడంటే, అనుకున్నదే అవుతోంది. వైసీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి భార్య మేడం భారతిరెడ్డి రంగంలో దిగేశారు. ఇన్నాళ్ళు బిజినెస్ వ్యవహారాలు మినహా ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్న ఆమె ఇప్పుడు వైసీపీ నేతలతో మాటామంతి కలుపుతున్నారు. పార్టీ అంతర్గత వ్యవహారాలపై ఆరాధిస్తున్నారు. గత కొద్ది రోజులుగా ఈ వ్యవహారం చాప కింద నీరులా సాగుతుంది. నాకు మాత్రం వెంటనే తెలిసిపోతుంది. ఇది ఈ రోజున వర్షాలు బీభత్సంగా పడుతూ ఉన్నాయి. అట్లానే ఏ రైళ్లు ఏ బస్సులు చూసినా కిటకిటలాడుతున్నాయి. మనకు సంబంధించి ఇలాంటి సందర్భాలలో సెలవు రోజుల్లో మంచి మసాలా వార్తలు వండాలంటే మనోడు అందవేశం చేయి కాబట్టి బరిలోకి భారతి. చూడండి నా టైటిల్ చూడండి. అంటే మొన్న అది ఒకటి పెట్టారు కదా, అది స్కామ్లో ఆమె పేరు అని చెప్పి, ఇప్పుడు ఇది. అయితే ఒకటి రాజకీయాల్లో మనం 2 రోజుల క్రితం ఏం చెప్పామో, ఏది భారతి గారు ప్రత్యక్ష రాజకీయాల్లో అయితే లేరు, కాకపోతే వస్తారనే నమ్మకంతోనే అంచనాతోనే వీళ్ళు ఈ మాటల దాడి కొనసాగించడం ప్రారంభించారు అని. దానికి తగ్గట్టుగా ఇప్పుడు గ్రౌండ్ ప్రిపేర్ చేసి వదిలిపెట్టారు. ఇప్పుడు ఆ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత భారతిరెడ్డి గారే ఖచ్చితంగా పాత్ర తీసుకుంటారు అని 2 days back మనం చెప్పాం. ఈ దసరా సీజన్లో ఇలాంటి వార్తలకి ఏం కొదవ ఉండదు. కానీ వైసీపీ ముఖ్య నేతలతో మాట మంతి అంటూ పార్టీ అంతర్గత వ్యవహారాలపై చర్చ అని ఈయన రాసి ఏం చేస్తాడంటే అసలు ఎవరెవరు ఏం చేస్తున్నారంటూ ఆరాధీశారంట. పార్టీలో హై లెవెల్ లీడరు ఆవిడ, హై లెవెల్ లీడర్ అన్నప్పుడు కింద వాళ్ళు ఎవరేం చేస్తున్నారు అనేది అడగటం సహజాతి సహజం. బిజినెస్ వ్యవహారాలు తప్పితే అప్పట్లో ఇప్పుడు పార్టీ నేతలతో చర్చించిన దాఖలాలు లేవు. కానీ గత కొద్ది రోజులుగా ఏదో జరుగుతుంది, యాక్టివ్ అయిపోయారంటూ మనోడు వైసీపీ నుంచి సేకరించిన సమాచారం ప్రకారం అని రాసుకొచ్చాడు. వాస్తవానికి వైసీపీ నుంచి ఏమైనా సమాచారం సేకరించింది లేదు, ఆయన తలకాయ లేదు. మామూలుగానే ఇది ఎవరికైనా అర్థమయ్యేదే. జగన్మోహన్ రెడ్డి దగ్గర గారి ఫోన్ లేదు, మరి భారతిరెడ్డి గారి దగ్గర ఉందో లేదో తెలియదు అంటే నీకెందుకు, ఉంటే ఏంది లేకపోతే ఏంది, ఉంటే ఉందని రాయి లేకపోతే లేదని రాయి, అంతేగాని అది లేదని చెబుతారు, లేదు కాబట్టి ఉందో లేదో తెలియదు. ఇవన్నీ ఏంటంటే పిల్లర్లు. ఏ రాశాడంటే లోపల పేజీల్లో మనకి ట్రైన్ సౌండ్లు వస్తుంటాయి మధ్యలో. ఆ పార్టీ మరీ కింది స్థాయి వారైతే ఆ పార్టీ జిల్లా నేతలు వెళ్ళి ఆమె తరపున వారితో మాట్లాడుతున్నారు. కొందరు వైసీపీ నేతల నుంచి సేకరించిన, ఇక్కడ ఉంటుంది సేకరించిన అనే రాసుకొచ్చాడంటే, ఆమె ప్రస్తుతానికి వైసీపీ అంతర్గత వ్యవహారాలు, ప్రభుత్వ పనితీరు, పార్టీ పరంగా చేయాల్సిన కార్యక్రమాల గురించి చర్చిస్తున్నట్టు చెప్తున్నారట. ఈ మూడు కాకుండా ఇంకేమైనా ఉంటాయి పార్టీల్లో? పైగా ప్రభుత్వ పనితీరు గురించి ఆమె ఎందుకు చర్చిస్తారు? ఇప్పుడు ఏమైనా ప్రభుత్వంలో ఉందా? అంటే రాతగాడి ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది, దాని మీద మనం ఎలా పోరాటం చేయొచ్చు అనే దాన్ని చర్చిస్తున్నారన్నారు. ఇందులో ఆక్షేపణ ఏమైంది? ఇది వార్త కాదు, సంపాదకీయం, అంచనా. ఫస్ట్ రూలు ఏంటయ్యా అంటే మొదటి పేజీలో ఉండాల్సింది వార్త, కానీ మనం సంపాదకీయమే పెట్టేసాం, దాన్ని మళ్ళీ 13వ పేజీ కొనసాగించాం. మరోవైపు లిక్కర్ కేసులో జగన్ అరెస్ట్ తప్పదా అంటూ రకరకాల ఊహాగానాలు. ఎవరు చేస్తున్నారు ఊహాగానాలు చెప్పండి? ఎవరు చేస్తున్నారు ఊహాగానాలు? మనమే కదా చేస్తుంది, ఇంకెవరైనా చేస్తున్నారా? పార్టీలో గందరగోళం అట. పార్టీలో గందరగోళం ఎందుకుంటుంది? అధికారం కోల్పోయిన తర్వాత పార్టీ పిలుపు మేరకు జగన్ నేరుగా ప్రజల ఉద్యమాల్లో పాల్గొనలేదు. పార్టీ పిలుపు మేరకు ప్రజా ఉద్యమాల్లో జగన్ పాల్గొనేది ఏంది? ఆయన పిలుపు మేరకు పార్టీ వాళ్ళు పాల్గొంటారు. పైగా వెంటనే కార్యకర్తలతో సరే సరే నాయకుడు లేకుండా పోరాటాలు ఏంటో కేడర్కి అర్థం కావట్లేదు. ఆయనకు అర్థమైంది. ఎవరెన్ని చెప్పినా జగన్ మాత్రం ప్యాలెస్ దాటి బయటికి రావడం లేదంట. ఇంతకన్నా అన్యాయం ఉందా? 6 నెలల్లో 6 సార్లు వచ్చి వెళ్ళాడు కదా, అది చాలదా? అంటే ఏంటి, ప్రతిరోజు జనంలో ఉండాలంటారు. ఓకే, దానికి ఇంకా చాలా టైం ఉందని ఆయన చెప్పేశాడు. పైగా మన కరోనా టైంలో ప్రతిపక్ష పార్టీలు అనేవే లేకుండా పోయాయి కదా. సరే, అప్పుడు ఆ సిచ్యువేషన్ అలాంటిది కాబట్టి వాళ్ళని తప్పుపట్టలేరు. కానీ ఆ తర్వాత అయినా ఎక్కడన్నా వచ్చారా? ఎన్నికల ఏడాది ముందు వచ్చారు. వచ్చినా కూడా ఏం చేశారు? ఎన్నికల కోసమే వచ్చారనిపించారు కదా. ఇప్పుడు కూడా అంతే. ఈ రోజున రోడ్డు మీద పడి చొక్కాలు చించేసుకుని ఏం చేస్తారు? ప్రజా వ్యతిరేక కార్యక్రమాలంటే రైతులకు ఎక్కడైతే పంట దక్కలేదో దాని గురించి పోరాటం చేశారో ఆయన కనపడ్డాడు కదా. మొన్నటికి మొన్న యూరియా మెడికల్ కాలేజీల విషయంలో ఆర్భాటం చేసిన తర్వాత తుస్సుమనిపించారట. ఆర్భాటం చేసేదేంటి, తుస్సుమనిపించేదేంటి? వాళ్ళు చేసింది విజయవంతం అవడం వల్లనే కదా. కలెక్టర్ల సమావేశంలో కూడా చంద్రబాబు నాయుడు గారు యూరియా సమస్య లేదు, కానీ సమస్య ఉంది, అది ఇవ్వలేకపోయాం, ఇది మన తప్పిదం అనే అధికారుల మీద ఆగ్రహం వ్యక్తం చేశారు పత్రికల భాషలో. అంటే నెపాన్ని పక్కన వాళ్ళ మీదకి నెట్టేసేసారు. ఇప్పుడు మెడికల్ కాలేజీల విషయంలో కూడా ఎక్కడ స్పందన లేదంటే ఏంటి? సోషల్ మీడియా అంతా ఊగిపోయింది కదా. మెడికల్ కాలేజీలు ఉన్నవి లేవు, ప్రతి వాళ్ళు వెళ్ళి అక్కడ ఫోటోలు పెట్టారు కదా. అసలు కాలేజీలే కట్టలేదు, కట్టడానికి పీపీపీ అన్నారు. కానీ కట్టిన కాలేజీలని కళ్ళ ముందు చూపించారు కదా, క్లాసులు జరుగుతున్నవి చూపించారు కదా కొన్నింటిని. ఇంకా తుస్సుమనిపించేది ఏంటి అంటే వీళ్ళ దృష్టిలో ఏంటంటే బాగా తొక్కిసలాట జరిగితే హెవీ రష్ ఉంటే అప్పుడు చక్కగా సాగింది అని చెప్పుకోవాలి. జిల్లా క్షేత్రస్థాయి నాయకులకు సరైన దిశానిర్దేశం లేకపోవడంతో ఇదే బరిలో భారతిలోనే జగన్గా ఆత్మగా చెప్పుకునే సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్లు పెట్టి సమస్యలను మరింత జటిలం చేస్తున్నారట. అర్థం కాల నాకు ఇది. ప్రెస్ మీట్లు పెట్టి సమస్యలను జటిలం చేసేదేంటి? పైగా జగన్ ఆత్మగా చెప్పుకునే అట. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా? సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పారా జగన్కి ఆయన ఆత్మ అని? ఎవరు చెప్పారు? పార్టీలో ఉన్న అసమ్మతిని, అసంతృప్తిని సద్దుమణగ దానికి జగన్ నుంచి ఎలాంటి ప్రయత్నాలు జరగడం లేదన్నది జగమెరిగిన సత్యం. ఇప్పుడు ఆ పార్టీ ఘోరమైన ఓటమి, ఏదో ఒక దాంట్లో ఓటమిలో ఉన్నది. దాని మీద మళ్ళీ అసంతృప్తి, ఆగ్రహం అంటే ఏంటి? దాన్ని చల్లార్చాలంటే ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళాలా? బరిలో భారతి అని హెడ్డింగ్ అయితే అందరినీ ఆకట్టుకునేలాగా పెట్టాడు కానీ ఈ మేధావి, జరిగిందేంటి? పరిస్థితి ఇలాగా కొనసాగితే కొద్ది కాలానికే పార్టీ తెరమరుగవుతున్నదన్నది కొందరి నేతల అభిప్రాయాలతో భారతి గారు అప్రమత్తమైనట్టు తెలుస్తోందట. అది ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో అప్రమత్తత లేదు, భారతి గారికి ఉందన్న అక్కడ ఉద్దేశం. జగన్ కార్యకలాపాలు ఎలా ఉన్నప్పటికీ పార్టీ నేతల్ని ప్రత్యక్షంగా సమన్వయపరిచే బాధ్యతలు ఆమె తీసుకున్నట్లు చెబుతున్నారు. ఎవరు చెప్తున్నారు? అభిజ్ఞ వర్గాలు బోగట్ట, అంతే కదా. ఇలా వార్తల్ని వండి వడ్డిస్తే ఇది అంచనా సంపాదకీయం. ఇది వార్త ఎలా అవుతుంది? కనీసం ఆవిడ ఎవరితో అయినా ఫోన్లో మాట్లాడుతుంది కానీ, పలానా నాయకుడితో భేటీ అయినది కానీ, ఏదో ఫోటో అన్నా వేస్తే మన వార్తకు ఆధారం దొరుకుతుంది. ఆవిడ రాజకీయాల్లోకి రారు అని ఎవరు చెప్పట్ల, కానీ అక్కడ ఏదో జరిగిపోతుంది. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే ఈ కథనం తాలూకు ఉద్దేశం జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయబోతున్నారు, అందుకే భారతి గారు యాక్టివేట్ అయ్యారు అని జనాలు అనుకోవాలని, అంతే, సింపుల్. ఒకవేళ జరగలేదనుకోండి, ఒకవేళ కాదు 90% ఇప్పుడు దాకా అదే జరిగింది కదా, 90 ఏంటి 100% కూడా. అప్పుడేం చేస్తాడు? ఇంకో కథనాన్ని ముందుకు తీసుకొస్తాడు. పార్టీలో ఆధిపత్య పోరు అని కూడా రాసే రోజులు రాబోతున్నాయి తొందరలోనే, రాస్తారు. దానికి అభిజ్ఞ వర్గాల బోకట్న, విశ్వసనీయ సమాచారాలు, సోర్సులు వీటిని అడ్డం పెట్టుకొని రాస్తాం. ఇది బరిలోకి భారతి అంటూ బ్రేకింగ్ చేసేసుకొని ఆ బుషీగాళ్ళు వాళ్ళ చేత వీళ్ళ చేత 4-5 మాటలు చెప్పించేసేసుకొని సంతోషపెడతారు. వెంటనే మనకు సంబంధించిన ఆ విశ్లేషకులు వెంటనే వచ్చేసేసి లేదండి ఆ పార్టీ మునిగిపోయే నావండి, అదండి ఇదండి అని ఏదేదో మాట్లాడతారు. అంతకుమించి ఇది వార్త కాదు, దీనికి ప్రయోజనం లేదు, కేవలం స్వప్రయోజనం మాత్రమే ఉంది.